హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుంటూరులో అతి తక్కువ ధరలో అయితే మనకు బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే ఇంకో ఇల్లు అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఇండివిడ్యువల్ హౌస్ అన్నమాట. ఇజ్రాయెల్ పేటలో మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలాగే మన ఫేస్బుక్ని కూడా ఫాలో చేయొచ్చండి, New Golden Property అని. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయొచ్చు. ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ఇది ఇండివిడ్యువల్ హౌస్ అండి. ఇది టోటల్గా వచ్చేసి మనకు 47 స్క్వేర్ యార్డ్, 47 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో కలిగి ఉంది. ఫ్రంట్ రోడ్డు వచ్చేసి 15 ఫీట్ రోడ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే మనకు 12,60,000 అయితే చెప్తున్నారు. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, నెగోషియబుల్ అయితే ఉండదు. ఈస్ట్ ఫేసింగ్లో కలిగిన ఇండివిడ్యువల్ హౌసు ఇజ్రాయిల్ పేట అండి. ఇజ్రాయిల్ పేట అంటే మీకు అప్రాక్సిమేట్లీ అయితే విజయవాడ నుంచి మనకు గుంటూరు ఎంటర్ అయినప్పుడు బెస్ట్ ప్రైస్ దాటిన తర్వాత అయితే మనకు ఫ్లైఓవర్ వచ్చిందని చూసారండి. బస్ స్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవరు, ఆ ఫ్లైఓవర్కి పైకి ఎక్కకుండా మనకు లెఫ్ట్ సైడ్ నుంచి డౌన్లో దిగాలండి. డౌన్లో దిగి డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్లో తిరిగితే కనుక మనకు ఈ ప్రాపర్టీ వెళ్ళే రూట్ మ్యాప్ అయితే చూపిస్తారండి, చూడండి. ఇది ఇండివిడ్యువల్ హౌస్ అండి. గుంటూరులో ఇజ్రాయిల్పేటలో ఇండివిడ్యువల్ హౌసు, ఈస్ట్ ఫేసింగు, 47 గజాలు. ప్రైస్ అయితే 12,60,000 అయితే చెప్తున్నారు, రిజర్వ్ ప్రైస్ అండి. అలాగే మీకు ఏ ఏరియాలో అయితే మనకు గుంటూరులో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, ఓపెన్ ల్యాండ్స్ కానివ్వండి, ఇండివిడ్యువల్ హౌసెస్ కానివ్వండి, ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు ఫలానా ఏరియాలో మనకు ఈ ప్రాపర్టీ కావాలండి, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలని చెప్పినా సరే మేమైతే ఆ ఏరియాలో మీకు 2 BHK కానీ 3 BHK కానీ ఇండివిడ్యువల్ హౌస్ కానీ ఏ ప్రాపర్టీ అయినా మీకు తెలియజేస్తాము. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫాలో చేయట్లేదో మన ఛానల్ని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు గుంటూరు అండి, ఇజ్రాయెల్పేటలో అతి తక్కువ ధరలో అండి, 12,60,000, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరేనండి. ఇది ఫ్లైఓవర్ ఎక్కితే కనుక బస్ స్టాండ్కి వెళ్తారు, కింద నుంచి అయితే మన property. Thank you for watching new golden.